హలో అండి, అందరికీ నమస్కారం. ఈ రోజు మనం వన్ టౌన్ లో ఉన్న వినాయకుడి గుడి దగ్గర వెంకట దుర్గా జనరల్ స్టోర్స్కి అయితే వచ్చేసామండి. ఇది కంప్లీట్ హోల్సేల్. వీళ్ళ అడ్రస్ డీటెయిల్స్ కూడా నేను చూపిస్తాను, ఒకసారి చూడండి వీడియోలో. ఇది వచ్చేసరికి వినాయకుడి గుడి అండి. చూస్తున్నారు కదా, మనకి వన్ టౌన్ లో ఉంటుందండి. ఈ రోడ్డు అంతా కూడా కెనాల్ రోడ్డు అంటారనమాట. ఈ కెనాల్ రోడ్ లో వచ్చేసరికి మనకి వినాయకుడి గుడి ఆపోజిట్ అన్నట్టండి. ఇటు చూడండి, మీకు క్లియర్ గా చూపిస్తున్నాను. ఇక చూడండి, venkatadurga general Store అన్నమాట. ఇలా ఉంటది షాప్ అయితే. ఇటు చూడండి, నేను ఆపోజిట్ అన్నట్టేనండి వినాయకుడి టెంపుల్ అయితే. అదిగోండి, షాప్ ఆపోజిట్ వచ్చేసరికి వినాయకుడి టెంపుల్ అన్నమాట. వీళ్ళ దగ్గర అన్ని కూడా హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయండి. మనకి ప్రతి ఐటమ్ ఉంటుంది, ఒకటి ఉంది ఒకటి లేదు అని ఉండదండి. మనకి nithyavasara sarukulu అండ్ అలాగే డ్రై ఫ్రూట్స్ ప్రతిదీ కూడా ఉంటాయి. స్పెషల్ ఐటమ్స్ కూడా ఉంటాయండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. అండ్ అలాగే బిజినెస్ చేసుకునే వాళ్ళకి ఇంట్లో nela vari sarakulu కానివ్వండి, లేదు అంటే ఫంక్షన్ వైజ్ గా కానీ అన్నీ కూడా వీళ్ళైతే రెడీ చేసి పంపిస్తారండి. సరుకులు అయితే కూడా మీరు నియర్ బై ఉంటే వచ్చి తీసుకోవచ్చు, లేదు అంటే మీకు హోమ్ డెలివరీ కూడా ఉంటుందండి. హ్యాపీగా యూస్ చేసుకోండి.
హాయ్ సార్, బాగున్నారా?
బాగున్నానమ్మా. మాది వన్ టౌన్ వినాయకుడి దగ్గర అమ్మా. మాది కెనాల్ రోడ్లో.
ఓకే.
మా దగ్గర హోల్సేల్ రేట్గా అన్ని సరుకులు ఉంటాయి, బాగు చేసినవి ఉంటాయి.
ఓకే. ఇప్పుడు స్టార్టింగ్ వచ్చేసరికి ఇవి సిరిధాన్యాలండి. సిరిధాన్యాలతో స్టార్ట్ చేస్తున్నాము. ఇవి ప్రైజెస్ ఎట్లా ఉంటాయి సార్?
ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ ఉంటుందండి. ఈ సామలు 95 అలాగ ఉంటుంది, కొర్రలు 75 కిలో రేటు.
ఓకే. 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 కేజీ అండి? ఓకే.
అరకిలో వచ్చేసరికి 90 రూపాయలు, ఊదలు వచ్చేసరికి 110 అలాగా.
ఓకే. ఇవాళ ప్రైజెస్ అయితే మెన్షన్ చేస్తున్నామండి వీడియోలో. డైలీ ప్రైజెస్ అయితే అప్డేట్ అవుతూ ఉంటాయి.
చిట్టి ముత్యాలు, నవార్ rice, black rice, quinoa rice, రాజముడి బియ్యం, రెడ్ రైస్, ఇవన్నీ కిలో ప్యాకెట్స్ ఉంటాయి.
okay. ఓకే. కేజీ ప్యాక్ చేసి ఉంటాయి. ఓకే.
ఇవన్నీ షుగర్ పేషెంట్ వాడుకోవచ్చు, మామూలుగా జనరల్గా వెయిట్ లాస్ ఉపయోగపడుతుంది.
ఓకే.
ప్లస్ అది ముడి బియ్యం, ఈ ముడి బియ్యం షుగర్ ఉన్న వాళ్ళు వాడతారు ఎక్కువ.
అవునవును.
ప్లస్ ఎస్పెషల్లీ ఇది స్పెషల్గా నల్ల గోధుమలు, ఈ ఎస్పెషల్ నల్ల గోధుమలు ఇవి కూడా షుగర్ పేషెంట్స్ వాడతారు ఎక్కువ.
ఓకే.
వాళ్ళకి ప్రత్యేకంగా ఈ ఉంటాయి. దీంట్లో గోధుమ పిండి కూడా ఉంటాయి, ఈ గోధుమ పిండి కూడా దొరుకుతుంది మనకి.
ఓకే. ఎంత అండి ఇది కేజీ ప్రైస్?
ఇది కిలో వచ్చి 110 రూపాయలు అండి.
ఓకే.
ఇది బెల్లాల్లో రకాలండి. తాటి బెల్లం నెంబర్ 1 ఇది.
ఓకే.
అలాగే ఇది పాత బెల్లం, పాత బెల్లం ఇది ప్రెగ్నెన్సీ వాళ్ళు వాడతారు ఎక్కువ ఇది.
ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి. ఓకే.
ప్లస్ అలాగే ఇప్పుడు మనం గుళ్ళ ప్రసాదాలను పెట్టుకోవడానికి అన్నట్టుగా ఇళ్లలో ఈ లింగాల టైప్ ప్రసాదం బాక్స్ ఇది.
ఓకే.
ఇది బ్రౌన్ షుగర్, ఇది కూడా షుగర్ ఉన్న వాళ్ళు పందారుగా బదులు ఇది వాడుకోవడానికి ఇది.
ఓకే.
ప్లస్ అలాగే ఇది బ్రౌన్ షుగర్ పౌడర్, ఇది బెల్ల పొడి, ఇది కూడా
ఓకే.
పాయసంలో వేసుకోవడానికి ప్లస్ పూర్ణాల ఇది పూతరేకులకి వాటికి కూడా ఉపయోగపడుతుంది.
ఓకే. ఇది వచ్చేసరికి షుగర్ పేషెంట్లకి the best option అండి. మనకి షుగర్ యూస్ చేయకుండా ఇది షుగర్ ఫ్రీ అన్నమాట.
ఇది అరిసెలకి బెల్లం, ఇది అరిసెలకి,
ఓకే.
ఇది అరిసెలు, ఇది అరిసెలు బాగుంటుంది. ప్లస్ ఇది కూడా ఆర్గానిక్ బెల్లం,
ఓకే.
ఆర్గానిక్ బెల్లం ఇది, ఆర్గానిక్ యూజ్ చేస్తారు, ఆర్గానిక్ బెల్లం ఇది.
ఇప్పుడు అందరూ ఆర్గానిక్ యూస్ చేస్తున్నారు కదండి. ఓకే. ఎంత పడతాయి సార్ ఇవి ప్రైజెస్ ఎట్లా?
ఇది 65 రూపాయలు అమ్మా.
ఓకే.
ఇది 65 రూపాయలే. ఇది వచ్చి మామూలుగా చెక్క బెల్లం అంటారు అందరూ. ఇది వచ్చేసరికి 60 రూపాయలు పడుతుంది.
ఓకే.
ఇది మామూలు పావు కిలో ముక్కలు, ఇది 55 రూపాయలు పడుతుంది.
ఓకే. ఓకే. అన్ని టుడే ప్రైజెస్ మెన్షన్ చేస్తున్నామండి. ప్రైజెస్ అయితే డైలీ అప్డేట్స్ ఉంటాయి.
ఇదొకటి. ఇది చిత్తూరు బెల్లం అండి, చిత్తూరు జిల్లాది ఇది.
ఓకే.
ఇది 65 రూపాయలు. ఇది కూడా
ఓకే. ఇప్పుడు వచ్చేసరికి నవధాన్యాల కలెక్షన్ అండి. మీకు శాంపిల్ కి ఏవైనా కూడా కొన్ని కొన్ని మాత్రమే చూపిస్తున్నాము. మీకు ఏంటంటే హోల్సేల్ పర్పస్ కాబట్టి షాప్స్ లో అమ్ముకునే వాళ్ళైనా కూడా తీసుకెళ్లొచ్చు. షాప్స్ వాళ్ళకైతే కొంచెం ప్రైస్ వేరియేషన్ అనేది ఉంటది. హౌసెస్ లో వాళ్ళకి కూడా 1 kg అలా కూడా ఇస్తారు. మీకు అది కూడా హోల్సేల్ ప్రైస్ లోనే ఉంటుంది. ఇప్పుడు వచ్చేసరికి పెసలండి. ఇవి ఎంత అండి కేజీ?
110 అండి.
ఓకే. అన్ని కూడా మీకు క్వాలిటీ అయితే బాగుంటాయండి. విజిట్ అవ్వండి, నియర్ బై ఉన్న వాళ్ళు చెక్ చేసి తీసుకోవచ్చు. ఇవి వచ్చేసరికి మినుములండి. ఇవి ఎంత అండి ప్రైస్ కేజీ?
ఇది 110.
ఓకే. ఇవి వచ్చేసరికి కందులా అండి?
కందులు అవునండి.
ఓకే. ఇవెంత అండి?
ఇది వచ్చి 140 రూపాయలు.
ఓకే. ఇవండి?
ఇది గోధుమలు 44 రూపాయలు.
ఓకే, 44.
ఇది ఉలవలు 90 రూపాయలు. ఇది ఈ నల్ల నువ్వులు తినటానికి ఉపయోగపడుతుంది.
ఓకే.
నూనె వస్తుంది, నూనె కూడా వస్తుంది. ఇది ఇది 400 పడుతుంది కిలో.
ఓకే.
ఇది
ఓకే. మనకి షాప్స్ లో అమ్ముకునే వాళ్ళు కూడా తీసుకెళ్తారండి. అన్ని కూడా హోల్సేల్ ఉంటాయి. ప్రతిదీ ఉంటుందండి. ఒక ఐటమ్ ఉంది ఒక ఐటమ్ ఉండదు అని ఉండదు.
నవధాన్యాలు అలసందరికి
ఓకే.
ఈ స్పోర్ట్స్ కూడా ఉపయోగిస్తారు. ఇది
ఇవెంత అండి ప్రైస్?
ఇది 110 రూపాయలు.
ఓకే.
ఇది సజ్జలు,
ఓకే.
సజ్జ బూర్లకి కానీ సజ్జ రొట్టెలు కానీ వేసుకోవడానికి పిండి కూడా అమ్ముతాం. ఇది
పిండి కూడా అమ్ముతారు.
పిండి కూడా అమ్ముతాం.
ఓకే. ఈ ఎట్లా సార్ సజ్జలు ఎట్లా కేజీ?
ఈ 44 రూపాయలు నంబర్ 1 అండి.
ఓకే.
ఇవి వచ్చి పచ్చజొన్నలు, అంటే షుగర్ పర్సన్, షుగర్ ఉన్న వాళ్ళు వాడతారు ఇది ఎక్కువ. ఇది దీన్ని రవ్వ ఇక్కడ ఉంటుంది మా
ఓకే. ఇది వచ్చేసరికి రవ్వ అండి.
రవ్వ. ఇది మా స్పెషలైజేషన్. మేమే ఆడిచ్చి మేమే క్లీన్ చేసి లైన్లో పెడతాం.
ఓకే. అది ఎట్లా సార్ ప్రైస్?
ఇది వచ్చి 90 రూపీస్ అండి.
ఓకే. ఇదైతే?
ఇది 65 రూపీస్.
ఓకే.
ఇది వచ్చేసరికి తెల్ల జొన్నలు అండి. ఇది అంటే జొన్నట్లకి వాటికి కానీ వేసుకోవడానికి ఇడ్లీల బదులు బియ్యం బదులు ఇది వాడతారు.
ఓకే.
ఇది జొన్న పిండి కూడా ఉంటుంది మా దగ్గర. ఇది ప్లస్ ముడి బియ్యం, ఇది లూజ్గా కూడా ఉంటుంది మా దగ్గర ముడి బియ్యం. ఇది
ఓకే.
మనకి హౌస్ పర్పస్ వాళ్ళైనా కూడా ఒక్కొక్క కేజీ అయినా కూడా తీసుకోవచ్చండి.
ఇది అలసందల పప్పు అండి. ఇది అలసందల పప్పు గారెలకి వాటికి వేసుకోవడానికి ఎక్కువ వాడతారు. ఇది
ఓకే, ఇందాక వచ్చేసరికి అలసందలు చూపించాం కదండి, ఇది వచ్చేసరికి పప్పు.
తెల్ల బఠానీ అండి, చాటుకి వాటికి ఉపయోగపడుద్ది.
ఓకే.
ఇది వచ్చేసరికి గ్రీన్ బఠానీ, ఈ కూరలకి వాటిలో వేసి వంకాయ కూరలు వాటికి.
ఓకే.
ఈ పొట్టి పెసరపప్పు, పెసర బదులు పెసరట్లు కూడా ఇది వాడతారు ఎక్కువ గారెలకి.
ఓకే. అవును, పెసరట్లకి, గారెలకి.
ఇవి శనగలు,
ఓకే.
ఈ మామూలుగా నాటు శనగలు అంటారు వీటిని. వీటిని కూడా మనం అన్నిటికీ ఉపయోగించుకోవచ్చు ఈ స్పోర్ట్స్.
ఓకే.
ఈ బొంబాయి శనగలు, ఈ ఉలవలు చూసాము కదా, ఉలవలు అవి.
ఓకే. ఇది వచ్చేసరికి చింతపండు అండి. ఇది ఎట్లా సార్ కేజీ ప్రజెంట్ రేటు?
ఇది 230 అండి.
ఓకే.
ఇది కుంగురికాయలండి, 120 రూపాయలు ఇది.
ఓకే.
అదే మేము గింజ తీసింది ఉంటుంది మా దగ్గర ఇది.
ఓకే, మనం ఎంచక్క కొట్టి గింజ తీసుకునే పని లేకుండా గింజ తీసినవి కూడా రెడీగా ఉన్నాయండి. ప్యాకెట్ కేజీ అండి ఇది అర కేజీ.
ఇది అరకిలో 170, 170 రూపాయలు అరకిలో.
ఓకే. ఓకే.
ఈ వడియాల రకాలు
తర్వాత ఇవన్నీ వచ్చేసరికి మనకి వడియాలండి. ఇవన్నీ కూడా రకాలు అన్నమాట. ఎట్లా ఉంటాయి సార్ ఇవి ప్రైజెస్?
ఇంకా పావు కిలో 30 అలాగ ఉంటాయండి, 30, 50 రకాల ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీ.
ఓకే, ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ వేరియేషన్ ఉంటదండి. మీకు స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను కాబట్టి కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు వచ్చేసరికి ఇవన్నీ కూడా కొరియర్ కూడా అవైలబుల్ ఉంటదండి. మనకి నియర్ బై ఉన్న వాళ్ళు షాప్ కి వచ్చేయచ్చు, లేదు అంటే మీకు కొరియర్ కూడా చేస్తారు.
ఈ కారం బ్లాక్స్, ఇవి ఈ మిల్ మేకర్, ఇది గొట్టాలు,
ఓకే, అన్ని కూడా చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్నాను. అన్ని ఐటమ్స్ అయితే ఉంటాయండి. మీకు కొరియర్ కూడా చేస్తారు. మీకు కేజీయే తీసుకోవాలని లేదండి, మీకు నెలవారీ పట్టి తీసుకుంటారు కదా, ఆ పట్టీతో పావు కేజీ, 100 గ్రాములు ఎలా అయినా కూడా మీకు అన్ని కూడా ప్యాక్ చేసి కొరియర్ కూడా చేస్తారు. చార్జెస్ అయితే సపరేట్ ఉంటాయండి, కొరియర్ చార్జెస్. ఇది వచ్చేసరికి మనం వాడుకోవడానికి చాక్ పీసులు అండి.
చాక్ పీస్
ఇది ఎంత అండి ప్యాకెట్?
20 రూపాయలు అమ్మ, అది 20.
ఓకే, ఈ కలర్ అయితే ఓకే, ఏదైనా కూడా 20 రూపాయలు.
నాకు శుద్ధ కూడా ఉంటుంది, శుద్ధ మొక్క ఇప్పుడు ఒరిజినల్ నెంబర్ అనేది.
ఓకే, అర కేజీ 30.
ఇది అరకిలో 30 రూపాయలు.
ఓకే, రీజనబుల్ ప్రైజెస్ అండి, హోల్సేల్ ప్రైజెస్ ఇవన్నీ కూడా. ఇది వచ్చేసరికి అల్లం అండి. ఇలాగా మనకి దొరకని ఐటమ్ అయితే ఉండదు, అన్ని కూడా ఉంటాయి. ఇవి వచ్చేసరికి ఆనియన్స్. ఇప్పుడు ప్రెసెంట్ ఎంత ఉన్నాయి సార్ ఆనియన్స్ కేజీ?
40 రూపాయలు ఉంది.
ఓకే, ఇది 40 రూపాయలు. ఇవి వచ్చేసరికి
ఇది బత్తాయి లంగా. ఇది ఘాటు తక్కువ ఉంటుంది, రంగు ఉంటుంది.
ఓకే.
ఇది పచ్చడి సీజన్ బాగుంటుంది, ఇప్పుడు పోతాయి మళ్ళీ. ఇది గుంటూరుకాయ. ఇది
ఓకే, వీటిలో కూడా రెండు రకాలు ఉన్నాయి. ఓకే, ఇవెంత అండి? ఇవెంత ప్రైస్?
210 రూపాయలు, ఇది 180 రూపాయలు.
ఓకే. ఓకే, ప్రజెంట్ రేట్ అండి మేము చెప్తున్నాయి అన్ని కూడా. ఇవి వచ్చేసరికి ఎల్లిపాయలు.
వెల్లుల్లిపాయలు, వెల్లుల్లిపాయలు పాత ఈ గర్భాలు రేకలు ఇవి కూడా సేల్ చేస్తాం విడిగా.
ఇవేంటండి? ఓకే, ఇవి కూడా సేల్ చేస్తారు. ఓకే, ఈ పెద్ద సైజా అండి?
పెద్ద సైజు చిన్న సైజు అవసరం ఉన్నాయి.
ఓకే, ఇవి వచ్చేసరికి పెద్ద సైజ్ అండి. ఇందాక చూపించినవి చిన్న సైజు. ఇలాగా మనకి వేరియేషన్స్ కూడా ఉంటాయి.
ఇక్కడ వచ్చేసరికి ఇవన్నీ కూడా ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా ఉన్నాయండి. ప్రతిదీ కూడా అవైలబుల్ ఉంటాయి. పిల్లలకి స్నాక్స్ అన్ని కూడా ఉన్నాయి. అసలు ఒక్కసారి షాప్ కి విజిట్ అయ్యామంటే అన్ని కూడా ఉంటాయండి. నియర్ బై ఉన్న వాళ్ళు తప్పకుండా విజిట్ అవ్వండి. కొంచెం లాంగ్ డిస్టెన్స్ ఉంటే నియర్ బై విజయవాడ ఉన్న వాళ్ళైతే కొరియర్ సర్వీస్ కూడా ఉంటదండి.
పలావ్ దినుసులు ఐటమ్స్ ఉన్నాయి.
ఓకే, ఇవన్నీ కూడా పలావ్కి దినుసుల ఐటమ్స్ అండి, తెలుసు కదా ఇవన్నీ కూడా.
ఇది జాపత్రి, అనాస పువ్వు, మిరియాలు,
ఓకే.
షాజీరా, మరాఠీ మొగ్గ, లవంగాలు, యాలక్కాయలు, చెక్క.
ఓకే. ఓకే.
అలా కాకుండా మొత్తం అన్ని కలిపి ప్యాకింగ్ చేసినది కూడా దొరుకుతాయి మా దగ్గర.
ఓకే, ఈ బాక్స్ అయితే ఎంత పడుతుంది సార్?
ఇది 140 రూపాయలు పడుతుంది.
ఓకే, ఇది 140 రూపీస్ పడుతుందండి. అన్ని కూడా ఉన్నాయన్నమాట. A to Z మనం సపరేట్ సపరేట్ గా తీసుకోకుండా అన్ని కూడా ఇలా ప్యాక్ చేసి పంపిస్తారు. మీరు వచ్చినప్పుడైనా తీసుకోవచ్చు, అలాగ ప్యాకింగ్ అయినా తీసుకోవచ్చు, ఇలాగ విడిగా అయినా కూడా తీసుకోవచ్చు.
ఇది జొన్న రవ్వ, ఇది తెల్ల జొన్న రవ్వ, ఇది సజ్జ పిండి, ఇది జొన్న పిండి, ఇది ఒకటి, ఇది రవ్వ, ఇది పిండి, ఇది సజ్జ పిండి, ఇది రాగి ఇడ్లీ రవ్వ అండి.
ఓకే. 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 ఓకే.
ఇది తెల్ల జొన్న రవ్వ, ఇడ్లీ రవ్వ. ప్లస్ ఇది గుమ్మడికాయ వడియాలు, ఇవి శనక్కాయ గుళ్ళు వేపిని, ఇసుకలో వేపిని అన్ని ఐటమ్ కూడా బాగుంటుంది.
ఓకే.
ఇది రేట్ కూడా రీజనబుల్. ఇది
ప్రైజెస్ రీజనబుల్ ఉంటాయి.
ఈ ఉప్పు శనగలు, బఠానీలు ఇవి కూడా ఇలా.
ఓకే, ఈ ప్యాకెట్స్ ఎంత అండి?
ఈ పావుకిలో ప్యాకెట్లు అండి. ఈ ప్రైస్ 40 రూపాయలు.
ప్రైస్
ఇది 40 రూపాయలు.
40 రూపాయల? ఓకే.
ఓకే. ఈ బిస్కెట్లు ఇవి రెండు రకాలు.
మనకి అన్ని కూడా క్వాలిటీ వైజ్ బాగుంటాయండి. అన్ని ఐటమ్స్ కూడా దొరుకుతాయి, చూస్తున్నారు కదా.
ఇది రాగి పిండి అండి. ఇది వచ్చి మల్టీగ్రెయిన్స్ రాగి పిండి. ఇది అన్ని రకాలు మొలకెత్తిచ్చి, నానబెట్టి మొలకెత్తిచ్చి దాన్ని పౌడర్ చేస్తారు.
ఓకే.
పౌడర్ ఇది పంచంది బాగుంటుంది ఐటమ్. అన్ని రకాలు 18 రకాలు ఉంటాయి ఇందులో. 9 రకాలు ప్లస్ 7 రకాల పప్పు దినుసులు అన్ని కలిపి వస్తుంది.
ఓకే, ఇది కేజీ సార్ ప్యాకెట్?
ఇది 450 గ్రాములు 95 రూపాయలు.
ఓకే, 450 గ్రాములు వచ్చేసరికి 95 రూపాయల? ఓకే.
ఓకే. మళ్ళీ కారపొడి రకాలు.
ఓకే, ఇంకొక కారపొడి కూడా దొరుకుతుందండి.
మీకు అప్పడాలు కూడా పెసర అప్పడాలు దొరుకుతాయి, నూనె అప్పడాలు, మిరియాల అప్పడాలు.
ఓకే, అప్పడాల్లో కూడా ఎన్ని వెరైటీస్ ఉన్నాయో చూసారా.
అది ఇది మామూలు,
ఇది వచ్చేసరికి కంది పొడి అండి. ఇది ఇడ్లీ కారపొడి, ఇది కూడా అంతే.
ఇది పప్పుల పొడి. ఇది
పప్పుల పొడి. ఓకే.
ఇది మినపప్పడాలు. ఇది 4 రకాలు.
ఓకే, అప్పడాల్లో కూడా 4 రకాలు ఉన్నాయండి. ఇవి ప్యాకెట్ ఎంత సార్ ఇవి?
ఇది 38 రూపాయలు.
38. ఓకే, ఇప్పుడు వచ్చేసరికి ఇవన్నీ కూడా డ్రై ఫ్రూట్స్ అండి.
జీడిపప్పు అనేది
ఇది జీడిపప్పు అండి. ఇవి ఎంత అండి కేజీ ప్రజెంట్?
800 అండి.
ఓకే, ఇది వచ్చేసరికి బద్దపప్పు అండి.
ఇది వచ్చి గుండు, ఇది 800.
ఓకే. ఓకే, ఏదైనా 800.
ఓకే.
అంజూరా ఇది వచ్చేసరికి మీకు 280 పడుతుంది పావు కిలో ప్యాకెట్.
ఓకే, పావు కిలో 280 సార్?
280.
ఓకే.
ఇది ద్రాక్ష, ఇది వచ్చి 140 రూపాయలు పడుతుంది.
ఓకే.
ఇది నల్ల కిస్మిస్ పెద్ద సైజ్ అండి, పావు కిలో 90 రూపాయలు.
ఓకే.
బాదం పప్పు పెద్దది ఇది 250. ఇది పావు కిలో, అది పావు కిలో రేట్ ఇది.
ఓకే.
పావు కిలో ఇవైనా పావు కిలో రేటే చెప్పింది మొత్తం అన్ని నేను.
ఓకే.
ఇది కిలో రేట్ చెప్పాను. ఇది వచ్చేసరికి 220 రూపాయలు పావు కిలో ఇది.
ఓకే.
ఈ కిస్మిస్ పావు కిలో వచ్చి 75 రూపాయలు ఇది.
ఓకే. అన్ని కూడా క్వాలిటీ వైజ్ బాగుంటాయండి.
అలాగే కిమా బాక్సులు, కిమా ఇది వచ్చి 140.
ఓకే.
ఇది
ఎంత అండి ఇది బాక్స్? 400 గ్రాముల?
400 గ్రాములు ఇది.
ఓకే.
ఇవే నంబర్ 1 అమ్మ ఇది. దీనికి నోటేట్ చేసుకోవాలి ముందు మెయిన్ ఇది. ఎందుకంటే చాలా బ్రాండ్ ఉంటాయి, దానిలో బెస్ట్ ఇది.
అవును. ఓకే.
ఇంకా ఖర్జూర పండు సీడ్, సీడ్లెస్.
ఓకే.
ఇది సీడ్, ఇది సీడ్లెస్. ఇది వచ్చి సాల్ట్ పిస్తా అమ్మ ఇది.
ఓకే.
ఇది వచ్చి 280 రూపాయలు పావు కిలో ప్యాకెట్ ఇది. ఇది వాల్నట్స్ ఇది. ఇది కూడా పావు కిలో 280 రూపాయలు ఇది.
ఓకే. మనకి ఏంటంటే శాంపిల్ కి కొన్ని కొన్ని మాత్రమే చూపిస్తున్నామండి. హోల్సేల్ అమ్ముకునే వాళ్ళకైతే మనకి ఎన్ని కేజీలు కావాలన్నా కూడా సప్లై చేస్తారు. ఇలాగ బస్తాల్లో ప్యాక్ చేసి ఉంటాయన్నమాట. మేమేంటంటే శాంపిల్ కి ఇలా చూపిస్తున్నాము. ఇప్పుడు వచ్చేసరికి ఇవన్నీ కూడా ఆయిల్ ప్యాకెట్స్ అండి.
ఎస్వేరా ఇది విజయవాడది రైస్ ఇచ్చేయాలండి.
ఓకే.
విజయ శనగ నూనె ఇది, ఏఎస్ బెన్ శనగ నూనె ఇది, సామర్లకోట ఇది, జ్యోతి శనగ నూనె ఇది, రిఫైన్ శనగ నూనె.
ఓకే. ఓకే.
ఇది crystal sunflower oil, Freedom, gold కూడా అది.
Okay. Okay.
అలాగే
All type of oil packets అయితే అవైలబుల్ ఉంటాయండి.
పామ్ ఆయిల్ కూడా ఉంటుంది.
ఓకే. అన్ని కూడా అవైలబుల్ ఉంటాయండి. అన్ని కూడా హోల్సేల్ ప్రైస్.
5 లీటర్ల డబ్బా ఉంటుంది, 15 లీటర్ల డబ్బా కూడా ఉంటుందండి.
ఓకే.
నేను హోల్సేల్ రేటే పడుతుంది. ఇది వచ్చి మసాలా ఓట్స్, ఇది వచ్చి రోలెడ్ ఓట్స్ ఇది.
ఓకే.
ఇది కూడా రోలెడ్ ఓట్స్ ఇది మీకు.
ఓకే.
అలాగే మీకు బ్రాండ్ వేరే బ్రాండ్స్ కూడా ఉంటాయి మన దగ్గర.
ఓకే. అన్ని బ్రాండ్స్ అవైలబుల్.
కిలోలు ఉంటాయి, 2 కిలోలు ఉంటుంది, కిలోన్నర ఉంటుంది, క్రాకర్ ఓట్స్ ఉంటుంది, సస్సి ఓట్స్ ఉంటుంది, కెలాగ్స్ ఉంటుంది, సఫోలా ఓట్స్ ఉంటాయి.
ఓకే.
ఈ రోల్ ఓట్స్ ఇప్పుడు చాలా మంది అడుగుతున్నారు, ఇది పెడుతున్నారు.
ఓకే. అన్ని కూడా అన్ని రకాలు అవైలబుల్ ఉన్నాయండి. మీకు పెద్ద సైజ్ ప్యాకెట్సే కాదు, చిన్నవి కూడా ఉంటాయి కావాలంటే.
ఇవన్నీ ఆయుర్వేదం పౌడర్స్ అండి.
ఓకే.
ఈ ముల్తానా మట్టి, కస్తూరి పసుపు, పచ్చి పసుపు, ఉసిరిపొడి.
ఓకే.
ఇది ఉసిరిపొడి షుగర్ పేషెంట్స్, షుగర్ ఉన్న వాళ్ళైనా సరే తల జుట్టు పెట్టుకోవడానికి సరే వాడతారు. సీకాయలు, కుంకుడుకాయలు, ఈ రెండు కలిపి వాడినా బాగుంటుంది ఇది.
ఓకే. ఓకే.
అలాగే
ఇది ఎంత సార్ ప్యాకెట్? ఇది 200.
100 గ్రాములు వచ్చేసరికి మీకు 45 రూపాయలు అండి.
ఇప్పుడు ఈ చూపించిన ప్యాకెట్ ఎంత వెయిట్?
100 గ్రాముల వెయిట్ ఇది.
100 గ్రాముల ప్యాకెట్.
ఇవన్నీ 100 గ్రాముల ప్యాకింగ్ ఇది.
ఓకే.
ప్లస్ ఇది షుగర్ స్కై ఫ్రూట్స్ అంటే షుగర్ బాదం, షుగర్ ఉన్న వాళ్ళు ఇది వాడతారు ఎక్కువ.
ఓకే.
ఇది కూడా చాలా బాగుంటుంది, అందరికీ వాడతారు. షుగర్ పేషెంట్స్ ఎక్కువ వాడుతున్నారు ఇది. అది షుగర్ బియ్యమే కాకుండా ఇలాంటివి కూడా వాడతారు అందరూ.
అవును.
ఇది తల పౌడర్ కూడా ఉంటుందండి.
Henna powder.
అనుసరిది బ్లాక్ హెన్నా, మామూలు హెన్నా, రెండు రకాలు.
ఓకే, హెన్నాలో కూడా రెండు రకాలు ఉన్నాయండి.
అలాగే ఇది కూడా గులాబీ రేకుల పొడి, తల జుట్టు వాడతారు ఎక్కువ ఇది. తులసాకు పొడి, చింతగింజల పొడి, ఇది కూడా మోకాళ్ళ గుజ్జుకి బాగా ఉపయోగపడుతుంది ఇది.
ఓకే.
ఇది మా హైబిస్కస్ అంటే ఇది మందారాకు, నీలాకు పొడి.
మందారం,
ఇది ఎక్కువగా ఇప్పుడు లేడీస్ తలకి వాడుతున్నారు ఇది ఎక్కువ ఇది.
అవును.
అదొకటి గోరింటాకు పొడి, ఇవి రెండు బాగా ఉపయోగిస్తున్నారు.
ఓకే, ఇది ఎలా సార్ యూజ్ చేయడం గోరింటాకు పొడి?
గోరింటాకు పొడి మామూలు కలుపుకోవడం. ఇది ఇది టీ డికాషన్ పెట్టి ఒక రోజు నానబెట్టాలి.
ఓకే.
ఇది వాడిన తర్వాత ఇంకో రోజు ఇది నీలాకు పొడి మామూలు కలుపుకొని కాగబెట్టేసుకుంటే ఇప్పుడు మీకు జుట్టు నల్లగా అయిపోద్ది.
ఓకే, మంచి టిప్ అండి ఇదైతే, వాడుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇవి వచ్చేసరికి బాస్మతి రైస్ అండి.
ఇది ఏంటి లూజ్ ఉంటదండి ఇది. ఇది ఉంటుంది, దీని వేరియేషన్ తక్కువ రేట్లో కూడా ఉంటాయి.
ఓకే, ఎంత సార్ ఇవి? ఎంత కేజీ అవెంత?
ఇది 120 రూపాయలు అండి. ఇది వచ్చేసరికి 90 రూపాయలు.
ఓకే, ఏవైనా కూడా ప్రెసెంట్ రేట్స్ చెప్తున్నామండి. డైలీ
అలాగే ప్యాకెట్లు కూడా ఉంటాయి, బాస్మతి బియ్యం ప్యాకెట్లు కూడా ఉంటాయి.
ఓకే, మీకు ప్యాకెట్స్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
దావత్ బ్రాండ్. అది మామూలు రైస్ అండి.
ఓకే.
ఇది వచ్చి మూట లెక్కిస్తాం, విడిగా కూడా ఇస్తాం.
ఓకే.
ఎప్పుడు రేట్ అప్పుడే ఇది. అవైనా అంతే, మామూలు అది నెంబర్ 1, ఇది కొంత తక్కువ రేట్ ఇది.
ఓకే.
దానికి దీని వేరియేషన్ ఉంటుంది.
ఇది వచ్చేసరికి సేమియా అండి. ఇది లూజ్ అన్నమాట.
ఇది ఎవ్వలండి, ఇది పౌరోత్సాన్ని వాటి కూడా బాగా ఉపయోగిస్తారు. షుగర్ పేషెంట్స్ కూడా వాడతారు దీన్ని.
ఓకే.
అది
ఇవి వచ్చేసరికి ఉప్పుడు బియ్యం అండి. ఇవి ఎంత అండి కేజీ?
ఇది 44 రూపాయలు అండి.
ఓకే.
దోశలు చేసుకోవడానికి మంచి వస్తుంది. ప్లస్ బెంగాల్ వాళ్ళు కూడా రైస్ తింటారు ఇవి.
ఓకే. ఇప్పుడు వచ్చేసరికి ఇవన్నీ కూడా పేస్ట్ అండి, పేస్ట్లు అనమాట.
బల్క్ పేస్ట్లు ఇవన్నీ. 304 పేస్ట్లు.
ఓకే.
ఈ క్లోజప్ ఉంది, 240 రూపాయలు ఉంటుంది. మీకు 160 దాకా పడుతుంది.
ఓకే, ఎంఆర్పి ప్రైస్ మీద కూడా డిస్కౌంట్ అండి. అన్నిటికీ కూడా అలానే ఉంటుంది. ఓన్లీ పేస్ట్ ఒక్కదానికే కాదనమాట. శాంపిల్ కి ఇలా చూపిస్తున్నాము. అన్ని రకాలు ఉంటాయండి, అసలు ఒక్కటని కాదు, మేము శాంపిల్ కే కొన్ని కొన్ని మాత్రమే చూపిస్తున్నాము ఏదైనా కూడా.
ఉంటాయండి.
ఓకే.
ఇది గుంటూరు కారం, ఇది ఘాటు బాగా ఉంటది, రంగు ఉంటది.
ఓకే.
ప్లస్ అలాగే ఇది కృష్ణా బ్రాండ్ కారం అని భద్రాచలం కారం ఇది.
ఓకే.
ఇది చాలా కమ్మగా ఉంటుంది, బళ్ళారికి మీడియం గా ఉంటది.
ఓకే.
ఇది కారం బాగుంటది. అలాగే మా దగ్గర సాంబార్ కారం ఉంటది. ప్లస్ ఆవు పిండి, మెంతి పిండి కూడా ఉంటాయి. 100 గ్రాములు ఉంటాయి, పావు కిలోలు ఉంటాయి.
ఓకే.
ప్లస్ పచ్చళ్ళకు ఉపయోగించే ఉప్పు అండి, ఐడైజ్ నాన్ ఐడైజ్, ఐడైజ్ కాని ఉప్పు పచ్చడికి ఉపయోగిస్తారు, బాగా జనరల్ కూడా వాడతారు.
ఓకే.
అలాగే ఇది కూడా భద్రాచలం కారం టైప్, ఇది కూడా ఘాటు తక్కువ ఉంటుంది.
ఓకే.
ఇది బళ్ళారి, ఇది రెండు బళ్ళారి. ఇది ఈ రెండు బ్రాండ్స్ మా దగ్గర ఎప్పుడు అవైలబుల్ గా ఉంటాయి.
ఓకే.
అలాగే ఇప్పుడు చాలా మంది బీపీ తగ్గడం కోసం చెప్పి ఇది వాడుతున్నారు, పింక్ సాల్ట్ వాడుతున్నారు. వాళ్ళకి ఇది rock salt.
Okay, rock salt. Okay, అన్ని రకాలు ఉంటాయండి. అంతేకాకుండా మీకు ఇంతే తీసుకోవాలి అని ఏముండదు, ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు. హౌస్ పర్పస్ వాళ్ళు కొంచెం తక్కువ కావాలన్నా తీసుకోవచ్చు, సేల్ చేసుకునే వాళ్ళు ఎన్ని కేజీస్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
ఇవి నెయ్యి అండి, విజయ నెయ్యి, మామూలు నెయ్యి, ఇది ఆవు నెయ్యి. ఇది వచ్చేసరికి హెరిటేజ్ ఆవు నెయ్యి అండి ఇది.
ఓకే.
అలాగే జిఆర్బి అనేది మా దుర్గా నెయ్యితో సమానంగా ఉంటుంది ఇది.
ఓకే.
ఇది మామూలు దుర్గా నెయ్యి అండి ఇది.
ఓకే.
ఇది 100, 50, 200, అర కిలోలు కూడా ఉంటాయి మా దగ్గర.
ఓకే.
అలాగే ఇది ఆవు నెయ్యి, జిఆర్బి వాడిది ఆవు నెయ్యి ఇది. ఇది 100, 200, అర కిలోలు అన్నీ కూడా వస్తాయి మనకి.
ఓకే, మనకి అన్ని ప్యాకెట్స్ చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు ఉంటాయండి. మీకు ఏది కావాలంటే అది తీసుకోవచ్చు.
ఇప్పుడు ఇది గుమ్మడి పప్పు అండి.
ఓకే.
ఇది సన్ఫ్లవర్ సీడ్స్. ఇది 100 రోజుల దగ్గర నుంచి కిలో 2 కిలోలు కూడా ఇస్తాం మేము ఇది.
ఓకే.
ప్లస్ ఆవాలు రకాలండి, తెల్ల ఆవాలు, మళ్ళీ బొంద ఆవాలు అంటారు ఇవి.
ఓకే.
ఇదివరకు వాడేవాళ్ళు, ఇప్పుడు తక్కువ, ఇప్పుడు ఇది కూడా మేము అమ్ముతున్నాం ఇవి కూడా.
ఓకే.
అది మామూలు ఆవాలు ఇవి. ఈ పచ్చళ్ళు వాడతారు, మామూలు తాలింపులు వాటికి కూడా వాడతారు. ప్లస్ ఇవి ఒకటి సియా సీడ్స్ అండి, వెయిట్ లాస్ కూడా ఇది ఉపయోగ వాడుతున్నారు ఇప్పుడు బాగా సియా సీడ్స్.
ఓకే.
ఇది ఈ అవిసె గింజలు
ఓకే.
మోకాలు గుజ్జు కింద వాటికి ఉపయోగపడుతుంది.
ఓకే.
ప్లస్ ఇది వచ్చి మహాబెరి గింజలు, ఇది కూడా మోకాల గింజలకి వాటికి ఉపయోగపడుతుంది.
ఓకే. ఓకే.
ఇది వచ్చి కటారా గోదు, ఎండాకాలంలో సుగంధ వాటిలో కలుపుకోవడానికి, ప్లస్ మామూలుగా హీట్ తగ్గించుకోవడానికి, వెయిట్ తగ్గించుకోవడం కూడా ఉపయోగపడుతుంది.
ఓకే. ఏంటండి?
పుచ్చపప్పు ఇది స్వీట్స్ లో వాటిలో వాడతారు ఎక్కువ, ప్లస్ ఒక్కపొడిలో కూడా కలుపుతారు ఎక్కువ ఇది.
ఓకే. ఓకే. ఇవి వచ్చేసరికి ఇవన్నీ కూడా నిత్యావసర వస్తువులండి. ఒక్కసారి మీరు విజిట్ అయ్యారంటే ఒక ఐటమ్ ఉంది ఒక ఐటమ్ లేదు అని ఉండదండి. A to Z అన్ని అయితే దొరుకుతాయి. ఇక్కడ ప్యాకెట్స్ చూస్తున్నారు కదా, ఇలా మీకు ప్యాకెట్స్ కావాలన్నా ప్యాకెట్ వైజ్ గా కూడా పంపిస్తారు. లేదు అంటే విడిగా లూజ్ లో కావాలన్నా కూడా ఉంటాయి. ఇందాక మీకు చూపించాం కదా, కొన్ని కొన్ని స్పెషల్ ఐటమ్స్ మాత్రమే చూపించాము వీడియోలో. ఇవన్నీ నిత్యావసర వస్తువులు అయితే ప్రతిదీ కూడా ఉంటాయండి. ఇవన్నీ కూడా అవే అన్నమాట. మనకి ప్రతి ఐటమ్ కూడా ఉంటది. ఇవన్నీ కూడా నిత్యావసర వస్తువులే అండి. ప్రతిదీ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇవన్నీ పూజా సామాన్లు అండి. పూజా సామాన్లు కూడా ప్రతిదీ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇవి వచ్చేసరికి ఇవన్నీ కూడా షాంపూలు అండి. ప్రతి మనకి అన్ని అవైలబుల్ ఉంటాయి అన్నమాట. అన్ని నేమ్స్ కూడా ఏ షాంపూ వాడే వాళ్ళైనా కూడా తీసుకోవచ్చు. ఇలా ప్యాకెట్స్ ఉంటాయి, అలాగే బాటిల్స్ కూడా ఉంటాయి.
ఓన్లీ ఇంటి పర్పసే కాదండి, మనకి ఫంక్షన్స్ కి వాటికి కూడా పట్టీలన్నీ కూడా ప్యాక్ చేసి పంపిస్తారు.
అన్నా.
అండ్ అలాగే హోల్సేల్ అమ్ముకునే వాళ్ళకు కూడా మీకు బల్క్ ఆర్డర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. అండ్ అలాగే కొరియర్ సర్వీస్ కూడా ఉంది కాబట్టి ఎంచక్క మీరు కొరియర్ కూడా తెప్పించుకోవచ్చు. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా ఉంటుందండి. ఇవి వచ్చేసరికి పికిల్స్ అన్నమాట. ఓన్లీ వెజ్ మాత్రమే ఉంటుంది, నాన్ వెజ్ ఉండదండి. వెజ్ పికిల్స్ అన్నమాట.
Thank you for watching. Bye, take care.